హలో నమస్తే, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు TC news media. ప్రస్తుతం టోటల్గా iBomma మీద, పైరసీ కంటెంట్ మీద, సినిమా ఇండస్ట్రీ మీద తెగ వీడియోలు వస్తున్నాయి. సో అందులో భాగంగా మనం కూడా చాలా రోజులు అవుతుంది వీడియో చేయ కాబట్టి సరే ఈ టాపిక్ మాట్లాడాల్సిన టాపిక్, అంత సింపుల్గా తీసేయాల్సిన టాపిక్ అయితే ఖచ్చితంగా కాదు. సో ఇది మాట్లాడాల్సిన టాపిక్ కాబట్టి నా ఛానల్లో చాలా రోజుల తర్వాత ఇలాంటి టాపిక్ పెడతానని అస్సలు అనుకోలేదు, బట్ పెడుతున్నాను. సో ఒకసారి ఆలోచిద్దాం. iBomma నిర్వాహకుడైనటువంటి ఇమ్మడి రవిని సజ్జనార్ గారు అరెస్ట్ చేసి, ఓ ఆగ మేఘాల మీద అరెస్ట్ చేసేసి మొత్తం మీద మేమేదో సాధించాం, అసలు ఇంకా ఈ తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లో అసలు క్రైమ్ అనేది జరగకుండా సాధించామన్నంత గొప్పగా గొప్పలు చెప్పుకోవడం అనేది నాకైతే కొంచెం సిల్లీగా అనిపించింది వాస్తవానికి. సరే, పైరసీ హండ్రెడ్ పర్సెంట్ తప్పే, నేను పైరసీని ఏం ఎంకరేజ్ చేయట్లేను, పైరసీ is good అని అనట్లేను, పైరసీ చూడండి అనట్లేను, కానీ పైరసీ ఆల్వేస్ తప్పే. అంటే ఓ దొంగతనంగా చూస్తే అది కూడా ఒక దొంగతనం కిందకే వస్తుంది. బట్ అందరూ దాదాపుగా పైరసీని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సినీ ఇండస్ట్రీతో సహా సినీ ఇండస్ట్రీతో సహా పైరసీ అందరూ చూసిన వాళ్ళే, చూడని వాడు ఎవరు లేడు. కానీ ఇప్పుడు శుద్ధపూస మాటలు మాట్లాడతారు అందరూ, అది కామనే. దొరికినాక దొరకకపోతే దొర, దొరికితే దొంగ అన్నట్టుంది పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి. కానీ ప్రజలు మొత్తం ఇమ్మడి రవికే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు ఈ iBomma నిర్వాహకుడైనటువంటి ఇమ్మడి రవికి ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు అనే విషయాన్ని అసలు సినీ పెద్దలు మాట్లాడిన శుద్ధమూస మాటలు వింటుంటే నాకు నవ్వాలో ఇంకేం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి అనమాట. ఇక్కడ ముఖ్యంగా సజ్జనార్ గారి గురించి ఒక్క రెండు ఒక్క సెకండ్ ఒక టెన్ సెకండ్స్ మాట్లాడతాం. ఏంటంటే సజ్జనార్ గారు, మీరు ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా తెలంగాణ రాష్ట్రంలో, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎంతో మంది మీ దగ్గరకు వస్తారు, ఎంతో మంది అప్లికేషన్స్ పెడుతున్నారు, కబ్జాలైన భూ కబ్జాల గురించి, దాని గురించి, దీని గురించి అన్ని పెడుతున్నారు కదా. మీరు ఇంత ఆగ మేఘాల మీద దేనైనా సాల్వ్ చేసిరా? దేని చేయలే. ఇన్ the same time నాకు అర్థం కాని విషయం ఏంటంటే, I think I do నాకు సబ్జెక్ట్ రాంగ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే సజ్జనార్ మధ్యలో కూర్చొని అటు మొత్తం సినీ పెద్దలు కూర్చున్నారు. వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ ఆఫీసర్లా ప్రెస్ మీట్లో కూర్చోవడానికి? అదే ఒక నింద ఏదైనా సామాన్యుడికి నష్టం జరిగినప్పుడు ఆ వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళకి న్యాయం జరిగిందని చెప్పేంత దమ్ముందా పోలీసులకి? లేదు. కానీ ఇప్పుడు పెట్టుకొని, ఎందుకంటే డబ్బు ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు పెద్ద తోపులు అన్నట్టు వాళ్ళు ఏదో సంఘజీవ చేస్తున్నట్టు ఓ అమ్మ మామూలుగా మాట్లాడతలే. రాజమౌళి మాట్లాడుతున్న మాటను చూస్తుంటే నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే ఆయన ఏమంటాడంటే, ఈ పైరసీ కంటెంట్ తీసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళేం సంఘసేవ చేస్తలేరు, మీరు సపోర్ట్ చేస్తున్నట్టు. మీరేమైనా మీరేం సంఘసేవ చేస్తున్నారా? లక్షల కోట్లు ప్రజలను దోసుకోవట్లేరా మీరు?
సినిమాలు ఎందుకు తీస్తారు మీరు? ప్రజల శ్రేయస్సు కోసం తీస్తున్నారు సినిమాలు ఏమన్నా? సమాజం మంచి సినిమాలు తీస్తారా ఏమన్నా? మళ్ళీ మీ మీరు సుధపూస మాటలు, ఓ వీళ్ళేం సంఘ సేవ చేస్తలేరు, మీరు నష్టపోతుర్రు. టు బి ఫ్రాంక్ నేను ఒక విషయం మాట్లాడతాను. రా రాజమౌళి గారు అండ్ సినీ పెద్దలకు మొత్తం దొంగలు మీరు, దొంగలు, మామూలు దొంగలు కాదు. పైరసీ ఇమ్మడి రవి ఎంత దొంగో మీరు అంతకన్నా పెద్ద దొంగలు, అంతకన్నా పెద్ద దొంగలు. స్టేట్మెంట్ ఇస్తున్నాను నేను. ఎందుకు స్టేట్మెంట్ ఇస్తున్నాడు? వా పైరసీ రవి అనేవాడు మన స్వార్థం కోసం మన మా డేటా అమ్మో డబ్బులు సంపాదించుకుంటుండేమో, అది మాకు తెలియదు ఇంకా. కానీ మీరు డైరెక్ట్గా దోచుకుంటారు, లీగల్గా దొంగ దోచుకుంటారు మీరు. ఈ సినీ పెద్దలకు మొత్తం ఎట్టయిందంటే ఇమ్మడి రవిని పట్టుకోవడం ఏంటంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఉంది. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లుంటుందో ఈ ఈ ఇమ్మడి రవి దొరకడంతో వీళ్ళు ఓ ఉబ్బు తప్పిపోయి ఇంకా మేము సాధించినాం, మీరు సాధించింది ఏముంది, ఈ మీరు పట్టుకున్నది ఐబొమ్మను ఒక్కదాన్నే. ఇంకా ఇలాంటివి అద్భుతమైనటువంటి ఎపిసోడ్ చాలా ఉన్నాయంట, నాకు కూడా తెలియదు. మనం కూడా పెద్ద సినిమాలు చూడడం కదా, సో నాకు కూడా తెలియదు. చాలా ఉన్నాయంట మూవీ రూల్స్ లాంటివి ఇంకా ఏదో ఉన్నాయంట కొన్ని చూస్తున్నాను నేను. సో మీరేం సాధించలేదు వాస్తవానికి. సినీ పరిశ్రమలో ఉన్నటువంటి రాజమౌళి కానీ, దిల్ రాజు కానీ, ఆ నాగార్జున కానీ వీళ్ళందరూ మంచి మంచి మాటలు చెప్పారు. ఆ చిరంజీవి గారు అద్భుతమైన మాటలు, మెగాస్టార్ చిరంజీవి గారు ఒక మాట మాట్లాడారు. ఏంటంటే ఈ పైరసీ వల్ల గేమ్ చేంజర్, తండేల్ లాంటి సినిమాలు నష్టపోయినాయి. నష్టపోయినాయా? అసలు ఆ సినిమాలు చూస్తారా ఎవడన్నా? ఒక మంచి సినిమా చూసి ఆ సినిమా ప్రేక్షకులు చూడలేదంటే సరే అనుకోవచ్చు. మీరు తీసిన దరిద్రమైన సినిమా, నాకైతే గేమ్ చేంజర్ ఆ ఇంట్రడక్షన్లో దొబ్బింది. మరి మీరు మీరు అలాంటి సినిమాలు తీసి ప్రజల్ని మోసం చేయొచ్చు, కానీ ఇలా ఇమ్మడి రవి లాంటి వాళ్ళు చేస్తే మీకు, ఎందుకంటే మీకు నష్టం, అది ప్రజలకు ఎవరికి నష్టం లేదు. అది మీకు దో మీరు మీ దోచుకునే దోపిడిని అడ్డుపడుతున్నారు పైరసీ వల్ల అని మీ బాధ, మీ కడుపు మంట, అంతకు మించి ఏం లేదు నాకు అనిపించింది. ఎందుకంటే నాకు అర్థం కాగలుగుతా, మీరు నిజంగానే ప్రజల మంచి కోరుకుంటే పైరసీ వల్ల అదవుతుంది, మీ సెల్ఫ్ మీరు కోల్పోతారని మాట్లాడేంత గొప్పగా మీరు మాట్లాడుతారు కదా, ఏదో నీతులు భూ నీతులుగా చెప్పేది మీరు బూతులు చెప్తారు కదా. ఒక్కొక్క సినిమాకి వంద కోట్లు రెండు వందల కోట్లు బడ్జెట్ పెట్టి తీస్తున్నారు సినిమాలు. ఎవడి కోసం తీస్తున్నారు? మీకు లాభాల కోసం కాదా? ఏ మీకు వచ్చిన లాభాలను ప్రజలకేం పంచి పెడుతుర్రా మీరు? సో అది పక్కన పెడదాం. మీరు పెట్టే రెండు వందల కోట్ల బడ్జెట్లో అందులో హీరో రెమ్యునేషన్ రెమ్యునేషన్ ఎంత, హీరోయిన్ రెమ్యునేషన్ ఎంత? అంటే రెండు వందల కోట్ల బడ్జెట్లో మీరు మీరు సినిమా కోసం పనిచే అంటే హీరోకు యాభై కోట్ల రెమ్యునేషన్ ఉంటుంది, హీరోయిన్కు ఇరవై కోట్ల రెమ్యునేషన్ ఉంటుంది, డైరెక్టర్కు ముప్పై కోట్ల రెమ్యునేషన్ ఉంటుంది. అంటే దాదాపు వంద కోట్ల నుండి నూట యాభై కోట్ల దాకా రెమ్యునేషన్ అయిపోతుంది. సినిమాకి పెట్టేదంతా ముప్పై కోట్లు. ముప్పై కోట్ల బడ్జెట్తో మీరు సినిమా తీసి అది రెండు వందల కోట్లని పెట్టి దాన్ని మీరు సేల్ చేసుకోవడానికి మీరేదో ఉత్తములు అన్నట్టు ఈ గవర్నమెంట్లు కూడా తగలడ్డాయి. రైతుకు మద్దతు ధర ప్రకటించమంటే ఒక్క ప్రభుత్వం కూడా సరిగ్గా స్పందించదు. కానీ వీళ్ళు పోయి అయ్యో మేము ఇంత బడ్జెట్ పెట్టినాం అంత బడ్జెట్ పెట్టినాం, ఎవడి కోసం బడ్జెట్ పెట్టినాను? పేద రక్తం తాగడానికి పెట్టినావు నువ్వు. అంటే సామాన్యుడు సినిమాలు చూడొద్దా?
బడ్జెట్లు పెంచుకో, టికెట్ రేట్లు పెంచుకుంటూ పోతారా మీరు? టికెట్ రేటు మీరు వెయ్యి, రెండు వేలు, పదిహేను వందలు ఇట్లా పెంచుకుంటూ పోతారు. సినిమా హైప్ పెంచుతారు. హైప్ పెంచేసరికి ప్రేక్షకుడు ఏమనుకుంటాడు, చూడాలా చూడాలని చెప్పి తన సేవింగ్స్ మొత్తం తీసుకొచ్చి మీ టికెట్లకు పోతాడు. అంటే వాడి కష్టాన్ని దోచుకోవట్లేరా మీరు? ఏ మీకు అంత అంతెందుకు మరి ఆ దోపిడీ ఎందుకు? అంటే సామాన్యుడు ప్రజలు తీయొద్దా? సరే, ఇక్కడ ఒక ఒక ఆయన అన్నాడు నాతో ఏంటంటే, ఏదైనా మరి అట్లాంటప్పుడు సినిమాకి ఎందుకు వెళ్ళాలి భయ్, నూట యాభై రూపాయలు, ఐదు వందల వెయ్యి రూపాయలు మల్టీ మల్టీప్లెక్స్ ఉంటాయి కదా, సింగిల్ థియేటర్ కోవచ్చుగా, సింగిల్ స్క్రీన్ థియేటర్ కోవచ్చు. కానీ అసలు సింగిల్ థియేటర్లు ఎక్కడ ఉన్నాయి? సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎన్ని ఉన్నాయి? ఒకప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎన్ని ఉన్నాయి? అన్నిటిని కొలగొట్టి మల్టీప్లెక్స్లు చేస్తారు దోసుకోవడానికి కాకపోతే. ఈ మల్టీప్లెక్స్లలో పోతేనేమో ఒక టికెట్ ధర ఐదు వందలు అయితే పాప్కార్న్ అంటే బయట యాభై రూపాయలకు దొరికే పాప్కార్న్ అందులో ఐదు వందలు దోపిడీ. మరి దీని గురించి సినీ ఇండస్ట్రీ ఎందుకు ప్రశ్నించదు? ఎందుకంటే వాళ్ళే థియేటర్లు కాబట్టి, వాళ్ళ థియేటర్లు కాబట్టి వాళ్ళు దోపిడీని ప్రశ్నించుకోరు. అరే నాకు సినీ పెద్దలకు నేను ఒకటే చెప్తున్నా, మీకు అంత ప్రేమ ప్రేక్షకుడమై ఉంటే అది తగ్గించండి భయ్. అంటే ప్రేక్షకుడు సామాన్యుడు సినిమా చూడ దగ బడాగా మోసం కాదా ఇది? బడా మోసం కాదా ఇది? దీనికి మీరు ఏదో ఉత్తములు అన్నట్టు iBomma రవిని ఓ ఒక పీడా పోయిందంటాడు మెగాస్టార్ గారు, నాగార్జున ఇంకేదో మాట్లాడతాడు. ఇక సి కళ్యాణ్ అనే ఒక నిర్మాత ఎన్కౌంటర్ చేయాలంట. ఇంకా చేసేయి, ఎన్కౌంటర్ చేసేయి, ఇంకా నీ రౌడీజాన్ని చూపించే, ఇంకా ఎన్కౌంటర్ చేయాలనా? మిమ్మల్ని ఎన్కౌంటర్ చేయాలి ఒక్కొక్క నిర్మాతని. మేము అనలేకనా? అందరు దొంగలే, వాడు దొంగ అయితే మీకు డబల్ దొంగలు అంతే. ఈరోజు సామాన్యుడు సినిమా చూడాలంటే తన సగం శాలరీ పెట్టాల్సి వస్తుంది కుటుంబాన్ని తీసుకుపోవాలంటే, అంత రేట్లు. సరే పోయిన సినిమా మంచిగా ఉంటుంది, ఒక మూడు గంటలు రెండు గంటలు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అంటే చెత్త సినిమాల మీద తెచ్చారు, రొట్టి రొట్ట కొట్టుడు స్టోరీస్ మొత్తం. ఏ నలభై కాదు లక్షల కోట్లు అంటే వందల కోట్లు పెట్టి సినిమాలు తీసే బీరు కన్నా ఏ బలగం సినిమా నలభై కోట్లలో మంచిగా రాలేదా? ఓ తక్కువ బడ్జెట్లో సినిమాలు మంచిగా లేవా? ఆ కెపాసిటీ లేదా మీకు? లేదు దానికి. ఇప్పుడు మలయాళం సినిమాలు కొన్ని చిన్న చిన్న స్టోరీస్తో తీస్తున్నారు, అది ఇక్కడ ఆడదంటారు. ఇక్కడ ఎందుకు ఆడదు? ఒక ఆయన అంటాడు నిర్మాత, అక్కడ చిన్న చిన్న ఒక లైన్ తీసుకొని సినిమాలు చేస్తే సూపర్ ఆడతాయి, బట్ మనోళ్ళు చేస్తే తీసు తీసుకోరు. ఎందుకు తీసుకోరు? ఎందుకు చూడరు మీరు మంచిగా తీస్తే? రొట్టకొట్టు స్టోరీలు, అవే రొట్టకొట్టుడు సాంగ్స్, దీనికి మళ్ళా గొప్పతనాలు. నష్టం వచ్చిందా? ఎవరికి వచ్చింది నష్టం? మీకు రావాల్సిన రెమ్యునరేషన్ వస్తుంది. మీరు పెట్టే బడ్జెట్లో సామాన్య లైట్ మెన్ కానుండి శాలరీలు ఏమైనా పెంచిరా వాళ్ళకి? అదే ఐదు వందలకు పనిచేస్తారు అడ్డ మీద పనిచేసినట్టు.
మరి వాళ్ళకు సాయం చేయాలి కదా. ఇండస్ట్రీ అంటే అందరిది కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కదా. మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళలో చిన్న వాళ్ళకి ఎందుకు శాలరీ పెరుగుతారు? మీకైతేనేమో ఒక్క సినిమా హిట్ కాగానే డైరెక్టర్కి పది కోట్లు కావాలి, హీరోకి వంద కోట్లు కావాలి. కానీ సామాన్య ప్రేక్షకుడి మీద ఆ భారం వేయాలి. నిజంగా మీరు అంత శుద్ధపూసలు అయితే, అంత మంచి వాళ్ళు అయితే, ప్రజల మంచి కోరుకుంటుంటే ప్రజల మంచి కోరే సినిమాలు ఏమైనా తీస్తున్నారా? యూత్ని అడ్డదారి పట్టించే సినిమాలు కదా మీరు తీసేది. మరి అలాంటి మీకు మాట్లాడే అర్హత ఉందా అంటున్నా నేను. మాట్లాడే అర్హత ఉందా? తోపులు అన్నట్టు మాట్లాడుతున్నారు మళ్ళీ. సో ఇంకో విషయం, ఇంకోటి బెట్టింగ్ యాప్స్, మోసం ఎక్స్ డర్ట్లీ బెట్టింగ్ యాప్స్ అంటున్నారు, బాగానే ఉంది. మరి మీ సినిమా హీరోలే కదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది, అది మాట్లాడరు మళ్ళీ. అంటే వీళ్లకు తగ్గినట్లుగా వీరు మాట్లాడుకుంటారు అంటే. కాబట్టి ఇండస్ట్రీ పెద్దలందరూ తెలుసుకోవాల్సిందంటే ఫస్ట్ టికెట్ రేట్లు తగ్గించండి, రెండు ప్రేక్షకుడిని రప్పించడానికి ప్రయత్నించండి. మీ మీ సబ్జెక్టులు మీ సినిమాలో దమ్ముంటే ఎవ్వడు iBomma మూవీ రూల్స్లో చూడ్డు. ఇప్పుడు కాంతారా సినిమా ఉంది, ఆ కాంతారా సినిమా అది థియేటర్ ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటుంది, అది అక్కడికే పోయి చూడాలి, నువ్వు టీవీలో చూస్తే నడవదు. అలాంటి సినిమాలు తీస్తే కూడా అక్కడికే పోయి చూస్తాడు. మంచి మంచి సినిమాలు చూస్తే ఎవడైనా ప్రేక్షకుడు ఆడుకోవడానికి ఆడుకోయి సినిమా చూడాలని చూస్తారు తప్ప ఇంట్లో చూడాలని ఎవడు అనుకోడు. నువ్వు మంచి సినిమా తీస్తే నీకాడ కెపాసిటీ లేక పైరసీ చేస్తుందంటే నువ్వు చేసే దోపిడిని భరించలేక ఒక సామాన్యుడు పెట్టిన బొమ్మలే ఇవన్నీ. iBomma కావచ్చు, బెప్పం కావచ్చు, ఇంకేదో ఏమో ఉంటే నాకు తెలియదు ఇంకా. కానీ వీడు ఎవడు చూస్తుండు? మీరు మీ దోపిడిని తట్టుకోలేక ప్రేక్షకుడు పోతున్నాడు అటు సైడు. ఫస్ట్ మీ దోపిడిని ఆపితే మీ సినిమాలు హిట్ అవుతాయి, మీ సినిమా కంటెంట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఫస్ట్ మీరు మారండి. పైరసీ దొంగల కన్నా మీరు పెద్ద దొంగలు కాబట్టి మీరు మారితే బాగుంటుందని నా ఒపీనియన్. సో కాబట్టి ప్రేక్షకులారా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను నా మా వాటర్ని సపోర్ట్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి. సో ప్రేక్షకుడు ఆలోచించాల్సింది ఏంటంటే ఎవ్వరు ఏ హీరో, ఏ నిర్మాత, ఏ డైరెక్టర్ మన కోసం మనం వాళ్ళ కోసం బతుకుతారు, వాళ్ళ లగ్జరీ లైఫ్ల కోసం బతుకుతారు, కానీ మన కోసం కాదు. మనం వేలు పెట్టి రెండు వేలు పెట్టి మనం టికెట్లు కొన్నంత మాత్రాన వాళ్ళకు మన మీద చిన్న జాలి కూడా ఉండదన్న విషయం గుర్తుపెట్టుకోండి. వ్యక్తి పూజను మానండి. వ్యక్తి పూజ మీద ఒక వీడియో చేస్తాను నేను నెక్స్ట్. సో ఇలాంటి వీడియోలు ఇంకా మరి మీకు కావాలంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరి మరో వీడియోతో మళ్ళీ ముందరకు వస్తా. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేయడానికి నాకు సపోర్ట్, మీ సపోర్ట్ ఎంతో అవసరం. చాలా రోజుల నుండి వీడియో పెట్టలేదు, వీడియోస్ పెట్టట్లేను. సో ఈసారి మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తాను కాబట్టి మీ సపోర్ట్ ఉంటే నేను ఎక్కువగా ముందుకు వెళ్ళడానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ ఈ వీడియోకి ఇంతే. మీ ఈ వీడియో మీద విలువైన కామెంట్ని, విలువైన మాటల్ని కామెంట్ ద్వారా, లైక్ ద్వారా మీరు తెలియజేస్తారని కోరుకుంటూ నేను మీ సతీష్. ధన్యవాదాలు.